సరేనండి, ఇంక మన బుడ్డిగాడికి అయితే ఇంకా జుబ్బాల మీద డైర్లేనమాట ఉంది. అది కాక విడిగా 3 ఉన్నాయి. ఇంకా 3 ఏం జరిగిందంటే మా అమ్మ కాలువకి వెళ్ళింది కదా, కొత్త చినిగింది ఒకటి, ఇంకా డైర్లు లేవని చెప్పేసి అయితే బాబా అయితే బాబా అయితే నాకు రా
పాట పాడు ఒకసారి. పాడు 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 ఒకసారి పాడు. నా కోసం మన సబ్స్క్రైబ్ కోసం ఒకసారి పాడు పాడు.
రాదు,
ఒకసారి పాడు.
నాకు రాదు. అయినా ఆ పిల్ల వేసిద్ది,
భలే పాడతాడు బుజ్జి అయితే. బుజ్జి అని చెప్పి దెబ్బ పోగిన అమ్మాయి కూడా లేపిద్ది. ఏదో ఒకసారి పాట పాడమ్మా.
నాకు రాదు.
ఏం కాదు, ఉయ్యాల్లోకి పోయి పాడు. అప్పుడు నువ్వు కనపడవాలే కానీ.
ఆ పిల్ల వేసిద్ది, అందరూ ఎగతాళి చేస్తారు.
లేవదులే, ఎగతాళి చేయలే కదా రానివా.
ఆహా
అయితే అండి అసలు భలే ఉండిద్ది. నువ్వు ఇది చెయ్యి ఒకసారి, అసలుకి ఇది హిట్ అయింది రైట్. ఇదిగోండి మనం బుడ్డిగడ్డ ఉయ్యాల్లో నిద్రపోతున్నాడు ఇప్పుడైతే చూడండి. దా రా రా రా. అటు అటు అటు. పాడు పాడు
వద్దులే.
పాడు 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 పాడు.
లేచింది లేచింది.
సరిగా పాడు.
ఇంక రాదు, ఆ పిల్ల అవుతుంది, వద్దు.
ఏ ఒకసారి పాడు. నువ్వు పాడతావు గట్ట.
నాకు రాదు ఆలుగా, వద్దులే.
ఏ మామూలుగాను మామూలుగాను. అదే ఎన్నిసార్లు చెప్పేసుకోకూడదు. చెప్పు.
అమ్మ అందరూ వేతాలి.
అవతల చెప్పమా. చెప్పు పాడు.
చిచ్చా చిచ్చా.
దెబ్బ పోయిన పిల్లకు లేచిందండి అమ్మాయి దెబ్బ. ఆ పాట అయితే అనేది ఇంకో లాస్ట్ నేను అనేది ఏంటి,
బుషి
బుషి అని దెబ్బ తడుచుకునేది ఇంకా.
బుషి.
బుషి అని దెబ్బ తడుచుకునేది ఇంకా.
ఇంకైతే ఇప్పుడు జోక్ పక్కన పెట్టేసి డైర్లు తీసుకున్నాను అనమాట. ఇంకా ఏం పెద్ద డైర్లు అన్నీ పొడుగు అయ్యింది. ఈ బుడ్డి డైర్లు, బుడ్డి బుడ్డి పిల్లకి బుడ్డి బుడ్డి డైర్లు. ఇది రెడ్, బ్రౌన్, బ్లూ ఇది తీసుకున్నాం మేమైతే. అసలు మెత్తగా ఉండేవి ఇవి, భలేగా ఉంది క్లాత్ కూడా గుచ్చుకోకుండా. ఎందుకంటే మా అమ్మాయి అయితే టాయిలెట్ పోసినమ్మంటే బ్యాన్ ఏడిసిద్ది, అస్సలు ఉంచుకోదండి. అందుకని చెప్పేసి అయితే రోజుకి ఇంకా అంటే 3 జుబ్బాలు, మొత్తం 5 జుబ్బాల మీద డైర్లు, 3 ఏమయ్యి మొత్తం 8 డైర్లలో 5 డైర్లు ఇప్పేసిద్ది కూడా. అందుకని చెప్పేసి అయితే ఇంక ఇది తీసుకున్నాం. అది కాక అవి పెద్దగా ఉన్నాయి, ఈ చిన్నగా ఉన్నాయి. ఇంక మా బుడ్డిగాడికి అయితే బాగా సరిపోతుంది. పొద్దున్నే ఆమె వచ్చింది, 100 రూపాయలకి 5 ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట. మామూలుగా 3 అంది. ఇంకేమైనా మేము అమ్మ బుడ్డిగాడికి జుబ్బాలైనా నైటీలైనా ఆంకాడి తీసుకునేది, మాకు అవసరం అయ్యన్నీ ఇంకా వస్తూ ఉండేది కదా. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక 100కి ఇంకా 5 డైర్లు అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట. ఇవన్నీ ఇదే వాళ్ళ నాన్న కాడ చూడండి, నిద్రపోయిందా అని తీసుకున్నాడు అనమాట, పోతున్నాడు అని. అది ఇంకా అమ్మాయి నిద్రపోయింది.
మందులు వాసన వస్తుంది.
నువ్వు ముందు ఎత్తే ఏం వాసన వచ్చింది? బాయ్. ఆన్లోనే ఉందిరా ఇది, ఆఫ్లో. ఏం చేస్తుంది ఒకటి?
ఒళ్ళు నొప్పులు తెగ ఉన్నాయి మా అమ్మాయికి. రేపంతా పని చేసి వచ్చింది.
రాత్రి అయితే అస్సలు 4ంటి దాకా అస్సలు గదిలో కుయ్యన్లా కువ్వన్లా. రోజు రేతులు లేచేది, 3 రోజులు పెట్టి లేగట్లే. కాదులే, నిన్ను కాదులే. నువ్వు బాగా నిద్రపోతావు. తల కింద చేయి పెట్టు. ఆడ పెట్టు చెయ్యి.
పొట్టలో పేగలు పోలి ఆకలి.
టైం వచ్చేసి 8 అయిందనమాట. అసలు మంచు చూడండి. నేనైతే ఇంకా మంచుకు అయితే బయటకు రాకూడదని చెప్పేసి అయితే లెగవలేదు. ఇంక 8 అయితే అయింది కానీ బయటకు వచ్చి చూసేసరికి ఇలా అసలు మంచు మరీ అయింది అట్ట పడుతుంది. 10, 11 దాకా అసలు ఈ మంచు పోయేటట్టు లేదండి. చూడండి, అసలు ఆ చెట్టు కింద ఉంటే వర్షం వల్ల చిన్న చిన్న చుక్కలు పడుతున్నాయి. ఇదిగోండి. అసలు కొంచెం కూడా ఎప్పారినట్లేదు. అసలు ఏ కొంచెం అయితే ఇంకా మంచు ఉందండి. మామూలుగా బయటకు వచ్చి చూసే ఇంకా మంచి ఏరియా. చలి అయితే పక్కలోనికి పోతాయి. మరి అటు బావ వాళ్ళు అయితే ఇంకా పొద్దున్నే లేచి ఇంకెలా పని చేస్తున్నారో ఏమోనండి. వెనకొండకి వెళ్ళి అయితే ఈరోజు అయితే మంచు పడుతుంది. అది కాక పొద్దున్న ఫోన్ చేసి 7ంటికి 6ంటికి ఫోన్ చేసి పనికి కూడా ఎక్కామని చెప్పారు. మరి అటు ఎట్లా ఉందో, అటు మంచు పడుతుందో లేదో కానీ ఇటు అయితే మామూలుగా పడట్లేదు. పోతుంది బయటికి పోతుంటే. ఇంకా పొద్దున్నే నేనైతేనేమో ఇంకా లేగలేదండి. ఇంకా మంచులో అయితే బుడ్డిగాడికి నాకు జలుబు చేసింది. అయితే మా అమ్మాయికి అయితే అదిగోండి ఎక్కిళ్ళు వస్తున్నాయండి. ఎక్కిళ్ళు వస్తున్నాయి, దారం నగిలి పెట్టాను, ఏడుస్తూ ఉంది. సరేనండి, ఇలా దిష్టి పూసలు అయితే తీసుకున్నాను అనమాట. బుడ్డిగాడికి అయితే చేతికి వేయాలి. ఇదేమో ఇట్టంది, ఇదేం చిన్నది. ఇంకా ఉంటే వీటికన్నా పెద్ద అనేసి చిన్నవి లేవు. మా అమ్మాయి చేతికి తగిలియాలి, ఎట్టా కట్ట తెగనీయకుండా. పెట్టనిచ్చిద్దో లేదో చూద్దాం. చేతికి, ఈ చేతికి ఒకటి, ఈ చేతికి ఒకటి.
ఎలాగుండయో చూడండి.
ఏ దెబ్బలు పడతాయి నీకు. ఇంకో డాడీ గిలక్కాయ తెచ్చారు నీకు. ఇన్ని రోజులు దిష్టి పూసలు చేతికి లేవండి, ఇంక ఇవాళ వేసింది. మొన్న ఒకటి తెస్తే తెగిపోయింది అనమాట. మా అమ్మ అయితే పనికి వెళ్ళిందండి. ఇంకా తలుపేద్దాం. ఇంక బుడ్డమ్మాయికి మా నాయనమ్మ కూర్చుంటే ఇంక నేనే అనమాట నీళ్ళు పోసేది.
ఇంకా ఇప్పుడైతే మన కోళ్ళు అయితే ఇంటి వెనక ఉన్నాయి. కోళ్ళను కూడా లేపాను, ఇంటి వెనక పోయినాయి. ఇంట్లోనే కరెంట్ లేదు. ఇవాళ మంగళవారమ్మా.